హలో నేస్తమా, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో తెలుపుకోండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే మా కాలనీ వినాయకుని నిమజ్జనం రోజు పూజ అన్నట్టు. అయితే ముందు రోజు పిల్లలతోటి చేపిస్తామని చెప్పారు అన్నట్టు. నిమజ్జనం రోజు పూజ పిల్లలతోటి ఎంతమంది పిల్లలైతే వచ్చి కూర్చుంటారో అంతమంది పిల్లలైతే వచ్చి కూర్చోమని, అలాగే పెద్దలు కూడా వచ్చి కూర్చోమని చెప్పారు. అయితే యాక్చువల్గా ఆ రోజు పొద్దున్నే నేను బయటికి పోతున్నా, అందుకే నేనైతే పిల్లలు కూర్చు కూర్చొని పూజ చేస్తుంది అదంతా నేనైతే వీడియో తీయలేకపోయినా. తొందరగా నేనైతే వచ్చేసిన, రెడీ అయ్యి బయటికి వెళ్ళినా, ఇంటికి వచ్చిన, మళ్ళీ స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇడికైతే గుడికైతే వచ్చేసిన అన్నట్టు కమిటీ హాల్ కాడికి. అయితే పూజ అయిపోయింది. నేను వచ్చేవరకు పిల్లల పూజ కూడా అయిపోయింది అన్నట్టు. ఇక్కడ లాస్ట్ హారతిస్తారు.
బ్రహ్మణోపహరతి ఏకసేదమాన ఆయుస్తేజో దధాతి. మంగళం వక్రతుండాయ మంగళం హరసూనయే మంగళం ఏకదంతాయ వక్రతుండాయ మంగళం మానసికం సీక్ష అవిభ్రగ్న ఆగైశ్యామ పరిపాలయ. కర్పూరదీపం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదారవిందం ప్రియారవిందే భవం భవానీ దేవం నమామి. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే విశాలాక్షమేతాయ విశ్వనాథాయ మంగళం. ఆనంద కల్పరే చిత్తమంగళ విద్య నీరాజీవం దర్శయామి. నీరాజనానంతరం బుద్ధ ఆచమనం. ఎక్కడి నుంచో అక్కడనే హారతి తీసుకొని కళ్ళకద్దుకోండి. జయబోలో గణేశ భగవానికి, జయబోలో గణేశ మహారాజుకి, జయబోలో గణేశ మహారాజుకి, జయబోలో గణేష్ భగవాన్కి. వస్తుంది, మీకు బలం ఉంటుంది. ముందుకు సి ఆకారంలో నిల్చోండి, బాగుంటుంది. బోలో గణేష్ మహారాజుకి, బోలో గణేష్ మహారాజుకి, బోలో గణేష్ భగవాన్కి. స్వామివారి
నైవేద్యాలు పెట్టేసి హారతి అయితే ఇచ్చేసారు. అట్లాగే దేవుణ్ణి అయితే కదిలిచ్చేసారు అన్నట్టు. ఇప్పుడు కదిలిచ్చేసారు. ఇంకా నెక్స్ట్ ఎంబడే అది అయిపోయే వరకే పదకొండు అయింది. ఆ లోపల మేము వంటలకైతే పులిహోర చేసి పంపించమని చెప్పినాము. ఆ పులిహోర అయితే పంపించారు అన్నట్టు. ప్రసాదాలు అయితే మళ్ళీ అందరికి ఇళ్ళకి ఇవ్వాలిగా, డిస్ట్రిబ్యూట్ చేయాలి కాబట్టి మేము ఇలా ప్యాక్ చేసి పెట్టేస్తుంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా పిల్లలు ఎవరన్నా ఇచ్చేసి వస్తుంటారు కదా అందరి ఇళ్ళకి. అలాగా కొంతమంది కూర్చొని అయితే కొంతమంది వెళ్ళిపోయారు ఇంటికి, కొంతమంది కూర్చొని ఇక్కడైతే ప్యాకింగ్ చేసేసి బ్యాగ్లలో వేసి పెట్టేస్తే వాళ్ళైతే ఒక్కొక్కరు ఇచ్చేసి వస్తారు. మేము ప్రసాదం కడుతుంటే ఇక్కడైతే పిల్లలైతే పైన కూర్చొని స్టేజ్ పైన కూర్చొని చిన్న రీల్ అయితే తీసుకున్నారు. ఇది మేము సాయంత్రం ఇంటికి వెళ్ళి సాయంత్రం రెడీ అయ్యి వచ్చినాము అదే అన్నట్టు. నేను ఇక్కడైతే ఇక్కడ చిన్న బిట్ అయితే తీసినాము, అదే నీకు యాడ్ చేస్తున్నాను.
ఎక్కడ ఎవరున్నా సరే మన గణనాథ యొక్క మహాప్ర ఏ ఊరు అనేది లేకుండా తమ తమ తారం తమ భేదాలు లేకుండా అందరూ దేవుని దగ్గర అందరూ.
ఒకటే కాబట్టి.
మధ్యాహ్నం ప్యాకింగ్ అయిన తర్వాత ఎవరి ఇళ్ళకైతే వాళ్ళు పోయి రెస్ట్ తీసుకుని సాయంత్రం అయితే వేలం పాట ఉందనేసి మేమైతే ఇలా క్రీమ్ అనుకుని రెడీ అయ్యి వచ్చేసినాం అన్నట్టు. క్రీమ్ కలర్ చీరలు కట్టుకొని జెంట్స్ వైట్. ఇక్కడ రాజకీయ నాయకుడు వచ్చిండు, ఆయన కూడా మాట్లాడతాడు, మీరు కూడా వినండి.
పాపలతో, అమ్మల అక్కలతో, అన్న తమ్ముళ్ళతో ఒక కుటుంబ పండగలాగా ప్రతి ఇంట్లో ఒక వ్రతమో యజ్ఞమో జరిగిన విధంగా ఈ కాలనీలో కనపడతా ఉన్నది. మరి ఆ భగవంతుడు కూడా పెద్దలకు చక్కటి, పిల్లలకు చక్కటి ఆరోగ్యాలు ఇచ్చి, మన పిల్లలకు మంచి విద్యా బుద్ధులు ఇచ్చి, చదువుకునే వాళ్ళకు కొలువులు వ్యాపారాలు చల్లగా చూడాలని మరి సస్య
చిమ్ముల శ్రీనివాసరెడ్డి అన్న గారి పదకొండు వేల నూట పదకొండు రూపాయలు. పాట ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలండి.
గారి పాట ఇరవై ఒక్క వెయ్యి రూపాయలండి.
వేలంపాట అయిపోయింది. చిన్న లడ్డు కూడా లక్కీ డ్రా అయితే తీస్తున్నారు. ఇది ఇప్పుడు వేలంపాట అయిన వాళ్ళందరికైతే ఇక్కడ సన్మానాలు చేసి వాళ్ళ ఇళ్ళకైతే పంపించేసి వచ్చిన తర్వాత నిమజ్జనం అయితే కార్యక్రమం కొన్ని కోలాటలతోటి, కొంచెం డీజేలతోటి, డాన్సులతోటి అయితే ఇక్కడైతే మేమైతే మంచిగా నిమజ్జనం అయితే చేసినాము. మీ దగ్గర ఎలా చేశారనేది చెప్పండి. కోలాటలతోటి, సౌండ్లతోటి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకైతే ఇంటి దాకా పంపించేసి వచ్చినాం. లడ్డు తీసుకున్న వాళ్ళకి, కలశం తీసుకున్న వాళ్ళకి, అలాగే పంచ తీసుకున్న వాళ్ళకి అందరిని అయితే ఇళ్ళకైతే పంపించేసిన తర్వాత నిమజ్జనం అయితే మంచిగా చేసినాము. ఉదయం ఫైవ్ ఓ క్లాక్ వరకు అయితే చేసినాము. మీ దగ్గర ఎలా చేసుకున్నారు అనేది కామెంట్లో అయితే చెప్పండి. మా దగ్గర అయితే ఇలా చేసాము, చాలా బాగా చేసుకున్నాము. ఇంతవరకు వీడియో చూసారంటే ఓపికగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.